Sorry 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 sorry.
అరే కొన్ని నీళ్ళరా.
It's
అరే లడ్డేదిరా?
ఏమానా?
లడ్డు లేదేమ్రా?
అది వేలం పాటకు పెట్టినాం అది.
అన్నా నాకు కట్టప్ప మీద ఎందుకో డౌట్ కొడుతుందన్నా.
మజాకులు చేయకు, ఇగో ఆయన ముందే కోపం.
మజాక్ కాదన్న, నాకు నిజంగా నాకు మేము తీయలేము, మాకు
అరే లడ్డు తీసి ఇచ్చి పడేర్రు
అరే పిచ్చోళ్ళగా మాట్లాడకంగా, నేను ఎందుకు తీసా?
గలీజ్గా తిడతాడైనా మరి.
అరే నువ్వు పోకు మరి. తీసిండ్రా భయ్ లడ్డు.
అరే అడుగు అన్నా.
మళ్ళీ లడ్డు ఎవరు తీసిండ్రా భయ్?
అరే ఈయననే.
నేను అంతాక్షరి ఆడుకోమని తీసినా నిజంగా. కావాలంటే మొత్తం చూడు, వీడియో మొత్తం చూడు.
నీకు ఏమన్నా నేను వాళ్ళు వస్తారు ఉండుమన్నా కదా, నీకు ఉండుమంటే నువ్వేంద్రా? అన్ని మజాక్ ఆడకు అంటున్నా నేను. బీపీ హైప్ చేయకు, మజాక్ ఆడకు.
మాకు కొడుతుంది నీ వల్ల తెలుసా?
నాకు రేపటి రోజు తెలిసింది అనుకో, నిజంగా అంటున్నా మంచిగా ఉండదు. ఇప్పుడు చెప్తున్నా. చూడు ఏం చేస్తాడు?
నీతో మజాక్ ఎందుకు ఆడతావు?
అరే అరే అరే.
So welcome back to Pareshan boys 1. వద్దురా వద్దురా, ఇట్లాంటి ప్రయోగాలు చేయకరా.
చేయాలి, ఇట్లాంటివి చేస్తేనే మనకైతాయి.
లేక లేక కట్టప్ప అయితే శ్రీశైలంకి వచ్చిండు. కట్టప్ప మీద ఏం చేద్దాం అంటున్నా అంటే లడ్డు దాపెట్టి ఇమ్రాన్ కంప్లైంట్ ఇద్దాం అంటుండు. ఏందిరా బాయ్ ఇట్లాంటి లెక్కలు చేస్తారా?
పాపం రాక రాక వచ్చిండ్రా.
అందుకే వస్తున్నా, రాక రాక వచ్చిండు.
నాకు కూడా కట్టప్ప మీద మస్తు చింతుంది. ఎందుకంటే ఆడి వినపడికి ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలే. అరే నేను సపోర్ట్ ఇస్తానా నీకు? సపోర్ట్ ఇస్తాను.
సపోర్ట్ ఉంటే ఏమైనా చేయగలుగుతాం గంగా.
చేయగలుగుతాం కానీ ఆడ అట్లీట్ అయినాక నాకు సంబంధం లేదు.
కాదు, ఫస్ట్ మనం లడ్డు దాచి పెడదాం.
రైట్, ఫస్ట్ అయితే మేము ఇప్పుడు లడ్డు దాపెడతాము.
అది కాదు, ఇప్పుడు మన తెలిసిపోయిందంటే ఇద్దరు పేరు వస్తుంది.
ఏం కాదురా బాయ్, ఏదైతే అది నేను కూడా రెడీ ఉన్నా.
రైట్.
ఇవాళ Imran Anna కూడా సుక్కలు చూపించేస్తాం, మన కట్టప్ప కూడా సుక్కలు చూపించేస్తాం. ఏడికైతే అది రాత్రే కాదు చూస్తారా?
కానీ సుక్కలు చూసుడు పక్క రైట్.
పక్క. లడ్డు దాపె- ఇగో ఇటు చూపి.
నేను తీయాలి ఇప్పుడు.
నాకు సంబంధం లేదురా నాయన, తీసుకొని.
లడ్డులు వేసి గంగన్న
అరే సంబంధం లేదంటే గంగుకి. అరే ఆగు, ఏడ దాచి పెడదాం ఇది?
ఏడ పెడదాము లడ్డు?
కింద ఆఫీస్ రూమ్ లో పెడదాం. దా, కింద ఆఫీస్ రూమ్.
పెట్టరా, ఇక్కడ పెట్టరా, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
టేబుల్ మీద పెట్టు. ఏయ్ పట్టుకో.
మొత్తానికి లడ్డు అయితే ఇక్కడ పెట్టించేసినాం. కానీ నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మన కట్టప్పని ఏదో ఒకటి చేసి పిలుస్తా దారిని. ఎట్లా పిలుస్తుంది చూడు, ఖుషి అయిపోతారు. మనం పిలిచే పిలుచుడు చూస్తే మీరు. అరే ఏమనుకుంటారు?
ఈయన పిలిచే విడిచుడికి నిద్రలో ఉన్నా కూడా లేచి రావాలి, అట్లా వస్తారు.
ఎట్లుంటుంది తెలుసు అప్పుడు కాన్సెప్ట్. కట్టప్ప మంచిగా లోపల ఏం చేస్తున్నా మనకైతే తెలియదు భయ్. కానీ బయటికి పిలిచి దాకాక అంతాక్షరార్థం గణేషన్ కాడు ఎవ్వరు లేరంగానే తమ్ముడు వచ్చేస్తాడు. కాదు చూడు దా.
మంచిగా
అరే ఇప్పుడు అట్లా అట్లా అట్లయితే కనిపెడతాడు. ఇప్పుడు చూడు ఎట్లా ఇస్తాను. So welcome back to Gangu family. ఇప్పుడైతే మనము మంచి వీడియో తోటి అయితే ముంగట్టుకు వస్తున్నాం. కట్టప్ప అరే మస్తు ఉంటుంది చూడు.
మంచి వీడియోనా? ఎట్లుంటది?
కట్టప్ప ఇప్పుడు మనం ఏడున్నాం ఆయన. అరే మీరు ఏం చేస్తున్నాం అనుకోరా,
కట్టప్ప
చాటింగ్ చేస్తున్నాడు. ఏ కట్టప్ప
ఫుల్ స్లీప్ లో ఉండు ఆయన.
కట్టప్ప అరే Sorry sorry Kattappa.
Gangu
sorry Kattappa. Sorry చెప్పినా, sorry చెప్పినా దానిలో. అరే గణేష్ కాడ పోలేరు, మీరు ఈడేం చేస్తున్నారు బే? బ్యాట్ మంచిగా ఆడ పోయి ఏం చేద్దాం?
అంతాక్షరి ఆడదాం.
అంతాక్షరి ఆడదాం.
ఇప్పుడేం బ్యాండ్ కొడదాం మనం.
నువ్వు డాన్స్ చేయాలి.
నువ్వు డాన్స్ చేయాలి.
కాన్సెప్ట్ డా, డా, డబ్బు, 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 డబ్బు.
జడ్డికి జడ్డికి జడ్డికి
డాన్స్ ఆడు, కట్టప్పతో డాన్స్ ఆడు.
ఆడతాడు ఆడతాడు.
ఆడతాడు, తబలా డాన్స్ ఆడుతున్నాం.
తను కట్టప్ప అలా గిల్లు అనుకో, మనం డాన్స్ చేద్దాం మంచిగా కూర్చొని మంచి మంచి పాటలతో అయితే సుక్కలు అనిపిస్తుంది.
తల్లి
బడి బాహుబలి.
అంతాక్షరి ఆడుకుందామా? నువ్వు ఆడరా.
మమ్మ
దేవుని మీద ఉన్నారు, అవేం పాటలు రా, దేవుని మీద పాడు.
మావయ్యది మొగులు తూరు రు రు వచ్చింది. రా రు రు.
రాతడు వాడు కట్టప్ప మంచిగా.
రాను రానంటూ
చిన్నదో చిన్నదో ఏ, జోష్ లేదు, జోష్ లేదు.
జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా? మంచి ఊపున్న పాటలు పాడండి, ఏడుపు కొట్టి ఎదవల్లారా పాడండి.
జోష్తో
రాను రానంటూనే చిన్నదో
చిన్నదో గుడికొచ్చే చిన్నదో చిన్నదే కాదు కాదంటూనే
రాములోరి కుర్రదో కుర్రదో
తోటకాడ ఎడిగిపోయిందే. ఎడిపోయింది కట్టప్ప నిజంగా. చిల్కాడుందో.
ఇప్పుడు నువ్వు నువ్వు
నువ్వే వాడు.
నువ్వుంటే నా జతగా
నేనుంటా ఊపిరిగా.
నువ్వైనా నమ్మవుగా
ఈ పాట కట్టప్ప వాడాల పైన.
నాలోకం
అవమానం చేసేస్తా, నువ్వు లేని నన్ను నేనే బలి చేస్తా.
నువ్వైనా నమ్మవుగా చెలియా నేనెవరంటూ.
సరే ఇప్పుడు నీకు వచ్చింది, నువ్వు వాడాలి, నువ్వు వాడాలి భయ్, మంచి పాట వాడు. ఆ కట్టప్ప నువ్వే వాడు, ఆయన బదులు కూడా మంచి ఖాళీ వాడితే గణేశుడు ఖుషి అయిపోవాలా?
గణేశుడు లేచి నడిచి రావాలి.
గణేశుడు డాన్స్ ఆడాలి.
కథ
ఇంకా గణేశుడు ఇంకా టోపీ పెట్టుకొని వస్తాడు.
అది కాదు కానీ మంచి గణేశుని పాడవాడు.
శరణం గణేశ శరణం గణేశ గణేశ శరణం
శరణం గణేశ.
గజముఖ వాహన శరణం గణేశ.
గజముఖ వాహన శరణం గణేశ.
శరణేశ శరణం శరణం గణేశ.
శరణేశ.
ఏమైనా పాట ఉల్టా పల్టా చేస్తుంది.
ఎలిమినేట్ ఎలిమినేట్ సార్ ప్లీజ్ ఎలిమినేట్ చేయండి.
ఈమె వాడాలి, ఈమె
ఇప్పుడు నెక్స్ట్ మంచి పాట ఎట్లుండాలంటే లవ్ సాంగ్ వాడాలి ఇప్పుడు కట్టప్ప. 1 2 3 స్టార్ట్.
ఎదలో నాకే
చోటెవద్దు. మాకు ఇదే కావాలా, మాకు ఇవి మస్తు ఇష్టం. ఆ లవ్ లా వదిలేసింది ఇప్పుడు సాడ్. నీ ఎదలో నాకే చోటవద్దు, నా ఎదలో ప్రేమలు కోరవద్దు, నీ గుండెపై ఎంటుకలు ఎప్పుడొస్తాయో. అరే కొన్ని నీళ్ళరా. అరే లడ్డేదిరా?
ఏమానా ఏమానా నాకు నేను కొడుతున్నా.
లడ్డు లేదేమ్రా? చిన్నది ఉంది, పెద్ద లడ్డేది.
ఏమానా?
ఏ ఎవరు తీసుకోరు?
అరే లడ్డు లేదురా?
ఏమానా? ఇందాకనే నేను చూసిన ఒక 2 నిమిషాల ముందు కట్టప్ప వచ్చినప్పుడే
ఇమ్రాన్ ఇక్కడ పూజ అయితే ఇట్లా తీసుకోండి.
నాకు సంబంధం లేదు.
ఫోన్ ఏంది?
నీ ఫోన్ అన్న ఇప్పుడే మాట్లాడింది అన్నతోని.
అరే అరే లడ్డు లేదురా.
లేదురా.
పట్టాలన్న లడ్డు.
రైట్ అయిపోయింది.
అరే లడ్డు ఇడుండే కదరా, ఇడిపోయింది.
రైట్ అయిపోయింది అది.
అరే అప్పటి నుంచి చూడవా?
మీరేమో లోపల పెట్టి రారా పూజ చేయడానికి.
మేము వచ్చిందా లోపలికి ఎప్పుడన్నా?
ఇడిపోయిందిరా లడ్డు. హలో అన్నా, లడ్డు ఏంటన్నా పూజ అయిపోయినా తీసుకుపోయినావా నువ్వు? లడ్డు ఏంటన్నా పూజ అయిపోయినా ఇట్లా ఏమన్నా తీసుకుపోయినావా అన్నా?
ఏ పూజ?
లడ్డు మన ఈ లడ్డు పూజ అయిపోయినా ఎక్కడికైనా తీసుకుపోయినావా అంటున్నా.
ఎందుకు ఏమైంది?
అరే లడ్డు కనిపిస్తలేదన్నా.
ఏ నిజంగా
ఇగో మజాక్ ఆడిన అనుకో మంచిగా ఉండదు. అది వేలం పాటకు పెట్టినాం అది.
అన్నా నాకు కట్టప్ప మీద ఎందుకో డౌట్ కొడుతుందన్నా.
అన్న ఒట్టానా లడ్డు లేదన్నా నిజంగా.
వస్తున్నావు ఎటు?
అరే తీస్తే పెట్టే కట్టప్ప.
పిచ్చోళ్ళక చేయకంగా, నేను నిద్రకెళ్ళి ఇగో హారిక
కట్టప్ప.
తీసినావా?
మాట్లాడకు. నేను నిద్రకెళ్ళి వచ్చి తీసినా గీసినా అని మాట్లాడితే ఏం రాను.
అది కూడా కరెక్ట్.
అరే
అప్పటి నుంచి ఈడనే ఉన్నాంగా మరి మనము.
కాదు, మీరేమన్నా తీసిరా?
అన్న, నేనైతే నువ్వు వచ్చినప్పుడు పిలిచినప్పుడు నీతోనే వచ్చినా నేనైతే.
వాళ్ళు లడ్డేది రా బాయ్, మమ్మల్ని తిడతాడు రా బాయ్ అని.
అప్పటి నుంచి మీరే ఉన్నారు.
రూమ్ లోకి నువ్వు వచ్చినప్పుడే వచ్చిన బయటికి
అందరం నువ్వు వచ్చినప్పుడు నువ్వు వచ్చినాకనే వచ్చినాం ఈడికి.
అరే కట్టపోయి మనం తీస్తే ఎప్పుడు కట్టప్ప?
నేను ఇగో తీసా, నేను చెప్తా.
ఏ, ఉన్నది ఉన్నట్టు చెప్పు నాయనా.
గంగు.
అరే ఇప్పుడు లడ్డు ఏదిరా బాయ్?
మొత్తుకుంటాడు ఆయన.
అరే పోయి పోయి మీరు ఏ కాదు ఎవరు.
అరే ఎప్పుడు రా బాయ్, ఎవడు తీసిరా?
అరే ఎవడన్నా తీస్తే చెప్పురా నాయనా, ఆయన ముందే కోపంగా ఉండు.
అందరం వండుకోనే.
అరే మజాకులు చేయకు, ఇగో ఆయన ముందే కోపం.
మజాక్ కాదన్న, నాకు నిజంగా నాకు మేము తీయలేము, మాకు ఏమవసరము?
అరే లడ్డు తీసి ఇచ్చి పడేర్రు నాకు.
అరే పిచ్చోళ్ళగా మాట్లాడకంగు, నేను ఎందుకు తీసా?
గలీజ్గా తిడతాడు ఆయన మరి.
అన్న మాటలకి నాకు వడబుద్ధి కాదురా బాయ్ ఇప్పుడు, ఎందుకంటే నాకు పిచ్చి లేస్తుంది చేయదానికి నాకే చేస్తారు.
చేయదాన్ని తిడతాడు.
గంగు వీడే మజాకులు చేస్తాడు.
కట్టప్ప తీసినావా?
అరే అరే పిచ్చోళ్ళగా
అరే చెప్పురా లడ్డు ఎవడు తీసిండు?
కదా.
అన్న, నువ్వు వచ్చినప్పుడు మేము బయటికి వచ్చినా మాకు తెలియదు.
లడ్డు ఎవడు తీసిండ్రా మళ్ళా?
నువ్వు వచ్చినప్పుడే నువ్వు
మీరు లోపల కూర్చొని లడ్డు గురించి మాట్లాడుతున్నారు ఏది?
చేయి కాదన్న, మేమెందుకు మాట్లాడతాము?
అరే లడ్డు ఏదిరా బాయ్? బాయ్ లడ్డు తీసినా చెప్పు.
నువ్వేమైనా తీసినావా?
ఇప్పుడే గణేష్
నేను నీతోనే ఉన్నా కదా.
బబ్బుగానికి అడుగు.
ఇగో వీడియో కోసం ఏమైనా తీసిరా అయింది.
అరే గంగన్న, నేను నీతోనే ఉన్నా కదా.
తీసినావా?
ఇంతసేపటి ఉందా అన్న లడ్డు నేను వచ్చినప్పుడు?
ఎవరిది? అరే Babbu నువ్వు తీసినావారా?
నేను తీయలే.
ఒకటి చెప్తా ఏంట్రా, నేను పోయి నాకు నిద్ర వస్తుంది అంటే వాళ్ళు ఉండ్రి.
అన్న ఒక్కడు వెనకకెళ్ళి పోతుండు.
నేను అరే, నేను వెళ్ళిపోయినా, నేను ఏం చేసుకుంటా లడ్డు పిచ్చోనివా?
అరే ఉన్నది చెప్పు, నేను అన్న
నువ్వు ఇంత జల్ది నిద్ర ఎందుకు పోయినావు? అంటే లడ్డు దొంగతనం చేసి నిద్ర పోయినా యాక్టింగ్
గంగు, నేను వండుకుని ఆల్రెడీ రోజులు అయింది నిద్ర లేక.
అది కూడా కరెక్టే కదా. ఏం తెలియనట్టు వండుకున్నావా తీసేసి?
హారిక, నువ్వు తెలిస్తే మాట్లాడలేకపోతే మాట్లాడకు. నేను ముట్టలే.
మళ్ళీ ఎవరు తీసిర్రు?
అరే నాకేం తెలుసు, నేను చూసి నా పిచ్చిదాకా మాట్లాడుతాను.
నా మీద కొరుతున్నాయనే.
అరే నేను ఇగో హారిక, మన లడ్డు నేను ఎందుకు తీస్తా చెప్పు.
అన్న తీస్తే చెప్పాను ఏమైనా ఉంటే అన్న
అరే,
ఏయ్, మీరేమన్నా తీసిరా మజాక్ ఆడుతురా?
మళ్ళీ అన్న మాటలు
మీరు
మజాక్ ఆడితే చెప్పురి, ఇమ్రాన్ వచ్చినాక గలీజా తిడతాడు వాళ్ళందరినీ.
మేమెందుకు మజాక్ ఆడుతున్నాం? మీరు ఇంత సీరియస్
మజాక్ ఆడుతురా చెప్పురి. ఏ లడ్డు దొంగతనం చేసిండు మళ్ళా నేను చేయలే అంటుండు.
గంగు, నేను ముట్టలే, నీకు అర్థమైంది?
అరే ఎవరు ముడతాడు?
ఏ ఇంతకుముందు అడిగుండేరా, నేను ఆడ పూజ చేసినప్పుడు అడిగిండు ఆ లడ్డు మనదేనా అని. వెనకాలంటే కదా.
ఇగో సన్నీ, నువ్వు
పెద్దది.
అరే పెద్దది అయింది భయ్.
చిన్నది కాదు.
చిన్నది ఉన్నది చూడు, కనిపిస్తుందా? చిన్నది ఉంది.
అది వేలం పాట ఇస్తా అని చెప్పిరా కట్ట.
అరే చిన్నది ఉన్నది భయ్, అగో.
మంచివా, గాడిదవా? లడ్డు దొంగతనం చేసి ఏం చేస్తావు?
అరే పిచ్చోళ్ళగా మాట్లాడకంగు, నేను చెప్తున్నా. నాకు సంబంధం లేదా అని మాట్లాడకు చెప్తున్నా.
అరే
అరే నాకు సంబంధం ఆయన కోపం. అరే నేను ఏం నాకేం సంబంధం లేదు.
అరే నువ్వు
ఎవరు తీసిండ్రా భయ్ లడ్డు?
అరే అడుగు అన్నా.
మళ్ళీ లడ్డు ఎవరు తీసిండ్రా భయ్?
అరే
లడ్డు ఏది?
అన్న నాకు ఏం తెలియదు అన్న. అరే అమ్మ తోడే చెప్తున్నా అన్న.
ఈడ ఊరుండే
నేనే ఉన్నానా?
మేమిద్దరు
నేను ఉన్నానా? నేను ఎప్పుడే ఇట్లా అన్నదానం అవుతుంది అంటే వీళ్ళు ఇంటికాడ పోయి తినేసి ఇట్లా వచ్చిన. నేను వీడియో తీసామని వీడియో తీసుకుంటున్నా. ఈయన ఉన్నాడా? ఈయన ఉండొచ్చు.
అన్న లాస్ట్ అన్న నేను అన్న లాస్ట్ నేను చెప్తా అన్న, వీళ్ళందరూ వెళ్ళిపోగానే నాకు నేను 2 రోజులు వండుకోవాలని నిద్ర వచ్చిందని వెళ్ళిపోయాను. వాళ్ళు ఉండే
ఎప్పుడు వండంది అన్న, ఎప్పుడు వండంది?
జల్దీ వండాడు.
అందరికంటే
నిద్ర లేదని వండుకున్నాను.
అరే, అన్ని దొంగ మాటలు మాట్లాడుతారు.
అనుకో గంగు మంచిగా ఉండదు.
అన్న, నీ ఒట్టు అని ఆడిని ఒట్టేసి అబద్ధం ఎందుకు ఆడుతున్నావు?
వీడియో తీస్తున్నారు, వీడియో.
నేను అంతాక్షరి ఆడుతున్నామని తీసినా నిజంగా. కావాలంటే మొత్తం చూడు, వీడియో మొత్తం చూడు.
నీకు ఏమన్నా నేను వాళ్ళు వస్తారు ఉండు మన్నా కదా, నీకు ఉండుమంటే నువ్వేంద్రా?
నిజంగా తెలియదు అన్న, నిజం తెలియదు నాకు.
నేను తీయలే అన్న, నాకేం అవసరం అన్న, నన్ను చూస్తున్నావు.
అరే నువ్వు నవ్వకు, కుల్ల కుల్ల నిజం నిజం చెప్పు.
నాకు తెలియదు
చెయ్యి వాసన చూడన్నా, లడ్డు నెయ్యి వాసన
నువ్వు నన్ను చూడకనా, నాకు తెలియనే తెలియదు. నువ్వు నన్ను అనకు. ఇగో చూడు, నేను తినేసి వచ్చినా అన్న, నేను చూడు తినేసి వచ్చినామన్నా మేము.
బాత్రూమే నన్ను వద్దన్న, గలీజ్ ఉంటుంది.
రైట్ హ్యాండ్ తో బాత్రూమ్ పోతారా?
నిజంగా అన్న.
వేలం పాటుకు పెట్టిందిరా లడ్డు అది. నేను అందరికి చెప్పినా కదరా.
అన్న నేను అమ్మ తోడే చెప్తున్నా అన్న, నేను నిద్రలకి లేపుకొచ్చిర్రు అన్న, నాకు ఏం తెలియదు. వాళ్ళు తీసుకోవచ్చా నాకు కావాలంటే అడుగు వాళ్ళు పోయినాక.
అన్న, నా ముఖం చూడకన్నా, నాకు తెలియదా
గంగు Babbu అయితే వీడియో పట్టుకొని వచ్చిరా అన్న, మేము అందరం లోపల ఉన్నాం.
తినేసి వచ్చినామన్నా.
ఏ, వీడియో పట్టుకొస్తే ఏమైందిరా ఇప్పుడు?
నువ్వు వీడియో పట్టుకొని వచ్చినా
తీసుకురా భయ్, బరాబర్ చేస్తా వీడియో, నీకెందుకు?
వీడియో తీసా, మేమే తీసాం.
లడ్డు
మరి ఒకరు కొట్లాడితే ఈడైనా ఈడంతో.
అది వేలం పాటుకు.
అరే నాకే నన్ను కొడితే ఏమొస్తుంది? లడ్డు వస్తుంది అన్న నీకు ఇప్పుడు కొడితే?
నేను నీకు వదిలేసి పోయినా నేను ఏమన్నా నేనేమన్నా వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే లడ్డు రెడీ చేస్తారని ముందే చెప్పినా.
అన్న అన్న నేను వాళ్ళు వచ్చి మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చిరా అన్న, ఆయన పేరు నాకు తెలియదు, నేను గుర్తుపడతా. వాళ్ళు వచ్చి నేను వెళ్ళిపోయినా, నేను నాకు నిద్ర వచ్చిందని.
ఇలా చూపి ఎవరు వచ్చారు?
ఆయన దగ్గర కూడా పెట్టలేమైంది మెల్లగా. తీసుకోపోయి మెల్లగా వాళ్ళ పేరు వాళ్ళ పేరు వేసిన పేరు.
నీకు అంత సేమ్ చెప్పిన అది రేపు వేలం పాట ఏమని చెప్తాం? గలీజ్ ఉండదు పబ్లిక్ వచ్చినాక ఒక లడ్డు చూడనీకి కాదు మీకు.
అన్న నేను వండుకొని వెళ్ళినా ఇగో ఈయన అన్న, ఈయన వచ్చిండు, ఈయన ఎంబడి ఒక ఆయన ఎవరో వచ్చిర్రు.
మజాక్ ఆడకు సన్నీ, నేను కుల్లా అంటున్నా, మజాక్ ఆడినా అనుకో మంచిగా ఉండదు. ఇగో రేపు
నీ ఎంబడి ఇంకెవరో వచ్చిర్రు అన్న, ఈయన ఎంబడి.
ఇగో సన్నీ, రేపు వేలం పాట ఉంది, మజాక్ ఆడకు మంచిగా ఉండదు. నేను కుల్లా అంటున్నా, మజాక్ ఆడకు ఉంటే
ఇగో ఈయన ఎంబడి ఎవరు వచ్చిర్రు అన్న, నేను చూడలే. ఇగో ఈయన ఎంబడి వచ్చిర్రు, ఇగో ఈయన చూసినా నేను. అన్న, నేను నిద్ర వచ్చినా వెళ్ళిపోయినా అన్న నేను. అన్న అన్న అబద్ధం ఆడకన్నా చంపుతుండు.
సన్నీ మజాక్ ఆడకు అంటున్నా నేను. బీపీ హైప్ చేయకు, మజాక్ ఆడకు. కెమెరాకి అది డెకరేషన్ కట్టిరు కదా, లేదు.
అడగానా? ఇగో ఈయన వచ్చిండు.
నేను వచ్చి నువ్వు చూసినావా? నువ్వు లేనే లేవాడు ఎప్పుడు చూసినావు?
పోయినసారి ఇలా లడ్డు దొంగతనం చేద్దామన్నా.
మజాక్ ఆడకు, నేను లేను. అరే కాదన్నా, నువ్వు కాకానా? అరే నువ్వు కాకానా? ఎందుకు నూకుతున్నావురా? మేము తీయలేదు.
మంచిగా అన్న, సన్ని మంచిగా.
అరే తీయలేదన్నా, అడుగు. ఏ కానీ మేము చూసినామా?
అరే ఉర్రకు నాకు ఇగో నేను అంటున్నా, వేలం పాటుకున్న లడ్డు మంచిగా
కాదన్నా, మాకు తెలియదు మళ్ళా. ఉండని అన్నా.
లడ్డు
ఏకరా ఓడున్నాడు?
అరే ఆయన ఉండు భయ్యా, మీరు నేను చూడలేను. ఆయన ఒక్కని చూసినా నేను, ఆయన చూసినా నేను. ఉంటుందన్నా.
చూసుకో.
చూడరా ఏడుంది లడ్డు.
కాదు కాదు, తాగి ఏడో వండుకొని మళ్ళీ తాగదన్నట్టు మేము వచ్చినామని తాగి నువ్వు అర్థమవుతుందా?
అన్నా, నువ్వు అట్లా మాట్లాడకన్నా, నేను ఈయన రాంగని చూసినా.
అరే నువ్వు లేనే లేవు, ఎడికెళ్ళి చూసినావు నాయనా? నాకు అర్థమైతలేదు.
ఏడు అడుగుతావా? నాల లడ్డు కూడా దాపెట్టిరానా? ఎవరు
లడ్డు ఏది అన్న?
మా లడ్డు అన్నా, ఒట్టానా?
ఇగో నువ్వు వచ్చినావు అంట మదక్కడ. అరే ఇగో మంచిగా అంటున్నా, మంచిగా ఉంటది.
నేను అన్న, ఒక మాట
నేను ఏమంటున్నా నేను? లడ్డు ఇచ్చే.
అరే
రేపు వేలం పాట ఉంది, లడ్డు ఇచ్చే.
అన్న, ఒక మాట చెప్పాలా? నేను గణేశుని పూజ అవుతుంటే వచ్చిన వెళ్ళిపోయినా, ఆయన లేనే లేడు.
వచ్చిండన్న ఆయన.
అరే పూజ టైం.
నేను చూసినావా నిన్ను?
అరే నాయనా, ఎందుకు కొడుతున్నావు? ఎవరి మీద కొడుతున్నావు?
అరే నువ్వు వచ్చినావు, మాకు కొడుతుంది నీ వల్ల తెలుసా?
అరే అన్న,
నీ వల్ల మాకు
కోపం రేపు వేలం పాట
ఎవరు తీసుకురానా?
గల్లా గిల్ల పట్టుకుంటున్నా.
గల్లా గిల్లా అంటే ఎందుకు తీసుకున్నావు భయ్ మీరు?
నువ్వు చూసినావా అన్న?
అరే నేను చూసినా అన్నా, అవ్వ నేను వెళ్తున్నా, నువ్వు వచ్చినావు, నేను చూసినా.
ఎవరు? నువ్వు లేనే లేవు. ఏడ చూసినావు?
అరే ఇందాక వచ్చినా అని చెప్పలేడా అన్న? ఇందాక నేను వచ్చి పోయినా అని అన్నావు నువ్వు.
సరే ఎందుకు నవ్వినావు రాగానే? ఎందుకు నవ్వినావు?
అరే నువ్వు ముఖం చూస్తే నవ్వు వస్తుందారా?
అయ్యా నీ ముఖం చూస్తే నవ్వదా అన్నా?
అయ్యా నువ్వు బయట ఉన్నావు అన్న.
నా నీ
ఎందుకు నవ్వినావు అంటున్నావు?
నాకు ఇగో ప్లీజ్ గలీజ్ ఉంటది రేపు.
అన్నా పోనా, మేము ఖాళీ, మేము తీయలే లడ్డు.
అందరు వస్తారు.
పోనా, నిద్ర వస్తుంది మాకు, మేము పోలే తీయలే లడ్డు, ఆయనకు అడుగు.
అన్న ఈ అర్ధరాత్రి వచ్చిందన్నా, మేమేదో పరిశాన్ ఉంటే లడ్డు తీసుకున్నాం, మేమెందుకు తీసుకుంటాం అన్న?
చెప్తున్నా వచ్చిండు. అరే ఎవరు ఉన్నారు రా నీతో?
ఎవరు
అన్న ఈయన ఉన్నాడన్న, ఈ నెంబర్ ఇంకొక ఆయన ఉండు.
తిడుతున్నారు నీ వల్ల.
ఈ నెంబర్ ఇంకొకడు ఉండన్న, ఈ నెంబర్ ఇంకొకడు ఉండు, నేను చూసినా.
ఎవరో చెప్పు మళ్ళా.
అరే అరే నువ్వు వచ్చినావు, నేను గుర్తుపట్టినా, అందరు గుర్తుపట్టినా.
సరే నేను వచ్చినా మళ్ళీ నన్ను తీసుకొని అంటున్నా అన్న, చెప్పు మళ్ళీ అన్నకి.
ఎవరు తీసుకోవారు అన్న? నేను అప్పుడు వెళ్ళిపోయినా, నిన్న రాగానే వెళ్ళిపోయినా నేను. రాగానే వెళ్ళిపోయినా.
అరే లేనే లేడన్నా.
సరే పోనీ, ఇక మీరు ఏం చేయాలి? ఇగో నేను ఒక మాట చెప్పాలా? ఇగో అది వేలం పాటు పెట్టిన ఎవరైనా వచ్చిర్రు అనుకో గలీజ్ ఉండదా?
అవునా, మేము
అవునా, నాకు తెలుసా అన్న, నీ లడ్డు ఎందుకు తీసుకుంటామన్నా? బయట అన్నా నువ్వు నీ లడ్డు తీసుకోనికి. బయట వాళ్ళది.
కట్టప్ప నువ్వు
తీసుకుంటే తీసుకురా అని చెప్పు.
అన్నా, నేను అబద్ధం ఎప్పుడైనా మాట్లాడినా?
నీ లడ్డు తీసుకొని మాకేం
అన్న, నేను ఎప్పుడైనా వండుకున్నా.
మళ్ళీ వండుకుంటే ఎట్లా చూసినావు?
అరే ఈయన అరే నేను వచ్చేటప్పుడు ఈయన వచ్చిండు అన్న, నేను లోపలికి వెళ్ళిపోయేటప్పుడు ఈయన వచ్చిండు.
ఇగో, ఇప్పుడే రెండు మాటలు చెప్పిండు.
అరే లేదన్నా, అరే అన్న అన్న నీగో నువ్వు వచ్చే
వచ్చేటప్పుడు వండుకున్నట్టు నేను వచ్చినాక పోయినా అంటుండు.
నీతో ఎవరెవరు ఉన్నారు ఇంకా?
ఎవరు? నేను ఒక్కనే ఉంటా అన్న.
నీతోనో? మళ్ళీ నువ్వు లోపల ఎందుకు పోయినావురా నువ్వు?
అరే ఇగో వీళ్ళు రాగానే నేను వెళ్ళిపోయినా, నా పడుకున్న మనోళ్ళే కదా అని.
నీకు చెప్పలే నేను వీళ్ళు వస్తారా అక్కడ వాళ్ళు వస్తారా వాళ్ళు లడ్డు రెడీ చేస్తానే అని చెప్పిన.
నేను వీళ్ళు అనుకోలేనన్నా నేను.
ఇట్లా కనిపిస్తున్నామన్నా, మేమెందుకు చేస్తామన్నా?
అరే అన్న నువ్వే వచ్చిన.
ఎందుకు తీసుకుంటామన్నా?
రేపు పెట్టేయ్ Babbu, ఇన్స్టాగ్రామ్ లో పెట్టేయ్. లేదు, లడ్డు పోయిందని, లేకపోతే ఒక లడ్డు కొనుక్కొని రా ఫోన్. వదిలేయ్ పో.
మేము తీసుకుంటాం అన్న, నీ లడ్డు మళ్ళా.
ఇగో నేను అంటున్నా, నాకు రేపటి రోజు తెలిసింది అనుకో, నిజంగా అంటున్నా మంచిగా ఉండదు.
అరే తీసుకోలేనా? సరే, సరే అన్న.
ఇప్పుడు చెప్తున్నా. ఇగో నేను అంటున్నా, ఇగో మంచిగా ఉండదు సన్నీ, నేను నిజంగా అంటున్నా. నెక్స్ట్ టైం నేను నిజంగా అంటున్నా, నేను చూడు ఏం చేస్తాను.
నీతో మజాక్ ఎందుకు ఆడతామన్నా?
అరే అరే అరే
అరే అరే లడ్డు దొరికిందనా? అరే దొరికిందనా లడ్డు? కొట్టుకోకూడదు. అరే లడ్డు దొరికిందనా? లడ్డు దొరికిందనా? ఎందుకు అబద్ధం? నీవే అరే కాదు, అగో Babbu గారు దాపెట్టిందనా లడ్డు దొరికిందనా?
అరే ఏం అబద్ధం మ్యా? మా
మీద అరే ఏయ్!
వస్తున్నావు.
అరే ఏమన్నా అట్లా
అరే ఏం మజాక్ బే, మొత్తం మీరు ఇగో చిన్న చిన్న దానికి పెద్ద పెద్ద కొట్లాటలు అవుతాయి.
లాస్ట్ టైం కూడా అట్లనే చేసిర్రు, మీ లడ్డు మీరు దాబెట్టుకొని మాకు చెప్తున్నావు. లాస్ట్ టైం కూడా అట్లనే చేసిర్రు.
చూడనా ఏందన్నా ఇది? షర్ట్ ఎందుకు చింపినావా నువ్వు? నువ్వు
లాస్ట్ టైం కూడా అట్లనే చేసిర్రు.
నువ్వు వాని మీదకి ఎందుకు పోతున్నావు మళ్ళా?
అడగాలన్నా షర్ట్ చింపుడా అన్న? ఎందుకు వస్తున్నా మేము తీసినామా అన్న?
అవ్వానా?
ఏందన్నా ఇది?
అరే ఓని అన్న, రేపు ఇప్పిస్తాం, సెట్ వేసుకో. అందరు ఆడోళ్ళు గీడోళ్ళు చూస్తారు వీడియో. ఓరి చల్లగారు ఎందుకని ఇట్లా చేస్తారు లడ్డు?
లాస్ట్ టైం కూడా అట్లనే చేసిర్రు అన్న.
అరే లాస్ట్ టైం కాదురా, మళ్ళీ చెప్పాలా మీరు ఎందుకు వచ్చిర్రా భయ్?
అన్న కాదు, నేనేమన్నా బయట ఒక మాట బయట అన్న, బయట చేస్తున్నా ఏమన్నా నువ్వు?
చూడనీకి కూడా రావద్దా అన్న?
అన్న వచ్చిందన్నా ఇది వాళ్ళు దాపెట్టి మళ్ళా
షర్టు చింపేసి
సరే సరే కానీ గణపతి బప్ప
నువ్వు నవ్వకు, మజాక్ అవుతా మళ్ళీ ఏంది మీరు?
చోలో కొట్టినావా? నా చో నొప్పి ఉందా?
అయిందా? బాగైందా?
ఏడు కాదన్న, వాడు దాపెట్టి ఉరికిండు.
అన్న ఇగో ఇప్పుడు ఇట్లా చేసిర్రు, నా షర్టు చింపేసిర్రు, ఇప్పుడు ఇట్లా
లడ్డు తీసినా అన్న, నేను లడ్డు తీసినా
నువ్వు రేపు షర్ట్ ఇంపే, నీ వల్ల షర్ట్
చేసిర్రు. రేపటి దిన నేను ఏం చేయలేనా? బయట కనిపిస్తే ఒక మాట
దానికి ఏం చేస్తావు? వాడు చెప్తుండు మీరు వచ్చిరని.
నేను వచ్చినా నా వచ్చి తీసుకున్నా, ఎవరు తీసిర్రు ఇప్పుడు?
ఆయన ఇల్లు ఆడనే కదా, ఈ ఇల్లు ఆడనే కదా.
అన్నా నువ్వు లడ్డు తీసినావు
లాస్ట్ టైం మీరు లడ్డు తీసుకున్నావు అని చేస్తుండు.
నేను ఎందుకు చేసినా?
అనలే, నువ్వు వచ్చినావు అని చెప్పినా నేను. నువ్వు వచ్చి
కాదన్నా
ఇప్పుడు లడ్డు పోయిందని అడుగుతున్నా మళ్ళీ అన్న.
చూసినావా చూసేస్తా.
నడు నడు, నేను ఇంకా దగ్గర ఉంటా, చంపేస్తారు.
ఆడు ఏడున్నాడు Babbu, వాడు ఏడున్నాడు?
ఇంకోటి కొట్లాడుతుండ్రు.
నువ్వేం నడువానా? షర్టు చింపేసి నడువు అంటున్నావు.
ఆ లోపల పోయినాడు.
ఇది ఏందన్నా చైన్ ఇరగొట్టినావు? ఇప్పుడు ఏందన్నా చైన్ పోయింది, ఇప్పుడు ఎవరు చేస్తారు ఒక మాట?
ఏం ఇరగొట్టినా
ఇప్పుడు కాలేపల్లి
ఏమన్నా
ఏంది చిన్న చిన్న దానికి నేను చెప్తున్నా అప్పటికే మీరు Babbu వాడు ఏడున్నాడు.
మీరు ప్రాంకులు చేసుకుంటే మా మీదకేమన్నా
అరే వాళ్ళు చేస్తున్నారు మళ్ళీ రేపు వేలే టెన్షన్ ఉండదు అసలు. నువ్వు చెప్పు,
అవునా చేస్తారు. ఇగో ఇప్పుడు ఈ బంగారు చైన్ నువ్వు ఇప్పిస్తావా అని ఒక మాట చెప్పు.
ఇప్పిస్తా రేపు చేపిస్తా, రేపు చేపిస్తా.
అయిపోయిందా ఇక మీరు
మీకు అసలు మీకు పిచ్చి మజాకుల వల్ల
నన్ను కొడితే ఏమన్నా
ఇదేమన్నా మీరు మంచిగా వీడియో వేసుకో, మా బట్టలు చింపి మీరు వెళ్ళిపోతారు గమ్మున.
ఏమైందిరా ఇప్పుడు షర్ట్ ఇప్పిస్తా, ఏమైంది? మీరు ఎందుకు
షర్ట్ ఇప్పిస్తే
ఏం షర్ట్ అన్నా?
నూకిర్రా?
ఏమన్నా లాస్ట్ టైం కూడా అట్లనే చేసారు, లాస్ట్ టైం కూడా అట్లనే చేసారు.
నేను మాట్లాడనీకి వచ్చినా ఎందుకు నూకిర్రు మళ్ళా? నన్ను ఎందుకు నూకిర్రా మళ్ళా?
అవ్వనా?